ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
TWJF జిల్లా అధ్యక్షులు పుప్పాల దేవిదాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ జావేద్ డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో మీడియాతో వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయని, యాజమాన్యాలు తక్కువ వేతనాలు ఇవ్వడంతో జర్నలిస్టులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. నిరంతరం ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చే పాత్రికేయులు కష్టాల్లో ఉన్నారని, జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాల్సిందిగా కోరారు. ఈ సమావేశంలో జర్నలిస్టులు బషీర్, విలాస్, మురళి, హనుమన్లు, సత్యనారాయణ, భాస్కర్ తదితరులున్నారు.
ప- ప్రతిరోజు ప్రజా సమస్యలను మీడియా ద్వారా దృష్టికి వచ్చే జర్నలిస్టులు ఈరోజు కష్టాల్లో ఉంటున్నారు. ఎక్కడో ఒక్కడ ఎక్కడో ఒక చోట జర్నలిస్టులు ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు జరుగుతున్నాయి. ఇవ దీనికి అంతటి కారణం యజమానాలు తక్కువ జీతాలు ఇవ్వడం, ఆర్థిక ఇబ్బందులతో విలేకరులు చనిపోతున్నారు. వరంగల్లో జరిగిన సంఘటన ఎంత హృదయ విదారకం అంటే, యోగిరెడ్డి అనే జర్నలిస్టు తన కూతుర్ని చంపేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆ అప్పులు ఎంత వెంటాడినాయో బాధ అనిపిస్తున్నది. మా తోటి మిత్రుడు అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జర్నలిస్టులను ఆదుకోవాలని కోరుతున్నాం. జర్నలిస్టులకు అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, జర్నలిస్టులకు మేము అన్ని కల్పిస్తున్నాం అంటున్నారు. జర్నలిస్టులకు ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవు, గౌరవ వేతనాలు లేవు. కాబట్టి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమంపై దృష్టి సారించాలా. ఈ యోగిరెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డాడు కదా, ఇటువంటి ఆత్మహత్యలు కాకుండా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది. ఈ కోరుతున్నాం ప్రభుత్వం.
అమ్మో! ఇంత పెద్దదా?